హాయ్! హలో అండి అందరికీ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. లేట్‌గా చెప్తున్నానని అనుకోకండి. ఇదైతే భోగి రోజు వచ్చేసి వ్లాగ్ అనమాట. మా బుడ్డోడికి భోగి పళ్ళు పోద్దామని అయితే హైదరాబాద్ వచ్చేసాము. మా మామయ్య గారు అయితే బుడ్డోడిని ఎత్తుకున్నారనమాట. వాడు ఎలా చూస్తున్నారో చూడండి. చాలా ముద్దుగా ఉన్నాడు కదా! మా అత్తయ్య గారు కూడా ఉన్నారు. హాయ్ చెప్తున్నారు కదా! ఇంకా అంటే ఇంకెవరు రాలేదు. సో, అలా స్మాల్ వ్లాగ్ తీద్దామని తీస్తున్నాను. మా సుమ వాళ్ళ మమ్మీ గారు అనమాట. సో, పెద్దమ్మ అవుతారు. ఇంక డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంకా ఎవరు రాలేదు. బట్ వెయిట్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళందరూ వచ్చేస్తే స్టార్ట్ చేయడమే. అందుకని మేమైతే రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. డెకరేషన్ చాలా బాగుంది కదా! ఇలాంటివి మనం అమెజాన్‌లో దొరుకుతాయి. ఇలా back drops and back stand అనేవి. మా పాప చూడండి ఇంకా రెడీ అయినా కదా! ఫోటో తీసా తీ మంచి డ్యాన్స్ చేయవే అంటే ఇలా తిరుగుతుందనమాట. అండ్ దీని డ్రెస్ ఎలా అనిపించిందో చెప్పేసేయండి మా పాప డ్రెస్. దీని బర్త్‌డేకి అయితే లాస్ట్ ఫోర్త్ ఇయర్ ఆహ్, థర్డ్ బర్త్‌డేకి అయితే తీసుకున్నామనమాట. ఫోర్త్ బర్త్‌డేకి. యాహ్! చాలా బాగుంది కదా లంగా జాకెట్. అండ్ అప్పటికి కొంతమంది వచ్చేసారనమాట. ఇంక స్టార్ట్ చేద్దామని చేసేసాము. మా బుడ్డోని అయితే కూర్చోబెట్టారు. సుమ అండ్ వంశీ, మా మరిది అండ్ మా తోటికోడలు. ఇంకా పాపతోటి అయితే స్టార్ట్ ఇప్పుడే చేశారనమాట. ఇంకా భోగి పండ్లన్నిటికీ అన్నీ రెడీ చేసి పెట్టారు. అంటే బియ్యము, భోగి పండ్లు, పూలు ఇవన్నీ అయితే క కలిపి ఒక దగ్గర అయితే పెట్టేశారు. ఇప్పుడు వాడి కోసం అయితే అమ్ పెద్దమ్మ ఇట్లా దండ చేపించిందనమాట. మన నోట్స్ ఉంటాయి కదా! కరెన్సీ నోట్స్ తోటి. కాకపోతే వాడు ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేదు. వాడు తీసేస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లలు ఎలా ఉంటారండి, అన్నీ గెలికేస్తూ ఉంటారు కదా! ఆతృత అగో వాడు తీసేసానే ఉన్నాడు. ఎంత మంచిగా కష్టపడి చేస్తే వాడు వితిన్ ఫైవ్ మినిట్స్‌లో దాన్ని అయితే నాశనం చేసేసాడు. ఇంకా తీసేశారు. ఇంకా భోగిపళ్ళు మనం పోసేటప్పుడు ఇలా అయితే చేయాలి. ఫస్ట్ పేరెంట్సే భోగిపళ్ళు పోయాలన్నమాట. ఇట్లా మూడు సై త్రీ టైమ్స్ ఒక సైడ్ తిప్పి మళ్ళీ రివర్స్‌లో త్రీ టైమ్స్ తిప్పాలి అనమాట. ఏంటంటే ఉ- ఉన్న దిష్టి, భోగి పండ్లు ఎందుకు పోస్తారంటే పిల్లలకి ఏమైనా దిష్టి ఏమన్నా ఉన్నా కూడా, ఏమన్నా చిరాకు అట్లా చేస్తున్నా కూడా పిల్లలు అనేది తగ్గిపోతుందంట. సో వీడికి ఫస్ట్ టైం కదా, మా పాపకి కూడా ఇంతకు ముందు ఏం పోయలేదు. సో పాపకు కూడా ఇప్పుడే పోసేసాము. నెక్స్ట్ సుమ అయిపోయింది, వంశీ కూడా ఇలా పోసాం. పేరెంట్స్ పోసాక పెద్దవాళ్ళు పోసారనమాట. అత్తయ్య, మామయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న అయితే అందరూ పోసేసాము. తర్వాత మేము కూడా పోసేసాము. చాలా వరకు అందరూ వచ్చి పోసేసరికి చాలా టైమే పట్టింది మాకు కూడా. ఇంకా మా పాప ఊరుకుంటుందా, నేను పోస్తా తమ్ముడికి, నేను పోస్తా అని అది కూడా వచ్చి పోసేసింది. ఎలా తిప్పుతున్నారో చూసాం కదా, సేమ్ అలానే ఇంకా అదే ప్రాసెస్ అనమాట భోగి పండ్లకి. సో ఇలా అన్నీ ఫస్ట్ కొంచెం పని ఉంటుంది, ఇంకా వచ్చిన వాళ్ళకి భోజనాలు ఇవే ఉంటాయి కదా. భోగి పండ్లు అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. బట్ కిడ్స్కి ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదా, ఒక మెమొరబుల్ మూమెంట్స్ లెక్క ఉంటాయి కాబట్టి అలా చేసుకుంటే ఉన్నంతలో చేసుకున్నా బాగుంటుందండి. ఇంకా మా బుడ్డోడైతే అసలు ఆగుతలేడు. వాడు ఏడ్స్ ఏడవలేదు కానీ అసలు ఫొటోస్కి అయితే ఒక్క స్టిల్ ఇస్తలేడు. నేను ఎంత కష్టపడుతున్నా ఒక్క ఫోటో అన్న దిగిరా అని నేను పిలుస్తుంటే మా పాప కూడా పిలుస్తుంది. నెక్స్ట్ మా బుడ్డోడికి అయిపోయాక మా బుడ్డదానికి అయితే పోసేసాము. నేను మా ఆయన అయితే ఫస్ట్ పోసేసాము, పేరెంట్స్ పోయాలన్నారు కదా అని. ఇంకా నెక్స్ట్ మా అత్తయ్య, మామయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు అయితే పోసారు. ఎవరికైనా ఇలానే అండి, ఒక పేరెంట్స్ ఏమో త్రీ టైమ్స్ తిప్పాలి ముందుకి వెనక్కి అలా దిష్టి తీస్తున్నట్టు. తర్వాత మిగతా వాళ్ళంతా ఒక్కొక్కసారి అయితే తి తిప్పాలనంట.
సో మా పాప ఎలా ఉందో చెప్పేసి, చాలా ముద్దుగా ఉంది కదా. అండ్ వాళ్ళు మా పిన్నితో అయితే మంచిగా డ్యాన్స్ చేసింది. పిన్ని ముద్దుల పిన్ని, she favourite అనమాట మా కుటుంబకి పిన్ని అంటే. సో సో తను ఏం చెప్పినా వింటుంది. అలాగా ఒక డ్యాన్స్ అయిపోయాక ఇద్దరు కూర్చున్నారు. సేమ్ ప్రాసెస్ మా కుటుంబ చూసింది కదా తనకి పోస్తుంటే వాళ్ళ తమ్ముడికి, ఈ బాబుకి కూడా రిపీట్ చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel for more.